వికలాంగుల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు రద్దు అయింది. ఇప్పటికి కూడా మనకు అక్కడక్కడ వికలాంగుల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆదేశాలు, కొన్ని తీర్పులు, కొన్ని జీవోలు కనిపిస్తున్నప్పుడు మాకు ఫోన్లు వస్తున్నాయి. రెండు వేల పదహారు చట్టం కదా, మనకు తొంభై చట్టం చెల్తాయా చెల్లవా అని. వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారులో సెక్షన్ నూట రెండు ఏం చెప్తుందంటే, మీరు జాగ్రత్తగా గమనించండి. సెక్షన్ నూట రెండు వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టం రద్దు అయింది. ఓకే, రెండు వేల పదహారులో వచ్చిన చట్టం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టం రద్దు అయింది. కానీ పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టం ప్రకారము అప్పటికే రెండు వేల పదహారు చట్టం రాకముందు ఒకరోజు ముందు వరకైనా సరే జీవోలు ఇచ్చినా, సుప్రీంకోర్టు తీర్పులు ఇచ్చినా, హైకోర్టు తీర్పులు ఇచ్చినా, ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినా, ఇంకేమైనా దాని ప్రక్రియలో భాగంలో తొంభై ఐదు ప్రకారం ఆదేశాలు ఇచ్చినా అవన్నీ కూడా చెల్లుతాయి, అవన్నీ కూడా లైవ్లో ఉంటాయి, అవన్నీ కూడా అమలులో ఉంటాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్ట ప్రకారం ఇచ్చిన అన్ని ఆదేశాలు అమల్లో ఉంటాయి. రెండు వేల పదహారు చట్టం వచ్చిన తర్వాత ఏ చట్టం, ఏ హక్కు, ఏ ఆదేశం, ఏ సర్క్యులర్, ఏ ఆర్డర్లు తీసినా రెండు వేల పదహారు చట్టంలో పేర్కొన్న ప్రకారంగా జారీ చేయాల్సి ఉంటుంది. అది మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. పంతొమ్మిది వందల తొంభై చట్టం ఎక్కడైనా కనిపిస్తే అది రెండు వేల పదహారు కంటే ముందు ఉన్న అన్ని ఆదేశాలు అమల్లో ఉంటాయి. ఉదాహరణకు మేము ఒక జడ్జిమెంట్ తెచ్చాము, అన్ని శాఖలలో మూడు శాతం వికలాంగులకు ఖర్చు పెట్టాలని. అది పంతొమ్మిది వందల తొంభై చట్ట ప్రకారం వచ్చిన జడ్జిమెంట్. అది ఎప్పటికీ లైవ్లో ఉంటుంది. ఎప్పుడు కూడా ఆ జడ్జిమెంట్ పట్టుకొని మనం కొట్లాడొచ్చు, మా త్రీ పర్సెంట్ ఎక్కడ, మాకు ఆ జడ్జిమెంట్ ఉందని. రెండు వేల పదహారు చట్ట ప్రకారం అయినప్పుడు మాకు ఐదు శాతం పథకాలు ఎక్కడ, మాకు ఐదు శాతం అవకాశాలు ఎక్కువ ఎక్కడ అని అడగాలి. దీని మేము ఫైనల్గా చెప్పేది అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టం రద్దయింది, కానీ పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టం ప్రకారం చేసిన అన్ని ఆదేశాలు అమల్లో ఉంటాయి. రెండు వేల పదహారు చట్టం వచ్చిన తర్వాత రెండు వేల పదహారు చట్టం ప్రకారం మనం అన్ని విషయాలను కూడా మనం అమల్లోకి తెచ్చుకోవాలి, పదహారు చట్టాన్ని వినియోగించుకోవాలి. తొంభై ఐదు చట్టం అనేది ప్రస్తుతం రద్దు అయింది. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.